అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరు అడుగుతున్నారు కదా క్వశ్చను, సార్ నెంబర్ 15 కటింగ్ మీరు చేస్తున్నారు, అలాగే ఇంకో సైడ్ కూడా 786 కూడా మీరు వేశారు కదా, 8 ఎకర్స్ సగం సగం అని చెప్పి మీరు ప్రతిసారి అంటున్నారు కదా, మీరు దాని కటింగ్ గురించి ఎలాగో చెప్పమని చెప్పి చాలామంది కామెంట్ చేస్తున్నారు, ఫోన్లు కూడా చేస్తున్నారు. సో చెప్పే ముందు చిన్న విషయం అండి, మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కళ్ళు, కొత్త వాళ్ళు ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి కంపల్సరీ. టాపిక్కి వెళ్ళిపోతాం ఇప్పుడు మనము. అయితే పెద్దయ్య, నెంబర్ 15 ఈరోజు మన ఈ తోట ఎవరిది?
ఉపేంద్రది.
నాదని చెప్పు. మన తోటకి ఈరోజు బండి ఎక్కడ పంపిస్తుంది మీకైనా ఐడియా ఉందా? సీటు మన శివ సీటు ఎటు పంపిస్తుంది మీకైనా ఐడియా ఉందా?
శివ సెట్ తెలియాలి మనకి ఐడియా ఉంది కదా,
ఏ ఊరికి ఐడియా ఉంది? ఎందుకంటే వాళ్ళ డీలింగ్ వాళ్ళకి ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు పంపించే కూలీలో అంతే కదా, ఎందుకంటే వాళ్ళకి వచ్చే ఫోన్ కాల్ బట్టి వాళ్ళు వెళ్ళిపోతారు.
వాళ్ళ డీలింగ్ మనకు ఉంటుంది. మనం కూలీల వరకు మంది మన బాధ్యత, లోడ్ చేసే బాధ్యత మంది, ఫోన్ కళ్ళు బట్టి వాళ్ళు వెళ్ళిపోతారు.
అయితే నా కోసం ఒక నాలుగు ఆకులు కోసి కటింగ్ ఎలా చేస్తావు నెంబర్ 15 అది చూపివా కొంచెం. ఆకులు ఎందుకు పెట్టాలి?
పెట్టాలి.
ఆకులు ఎందుకు పెట్టాలి?
ఆకులు పెట్టుకుంటే కాయ పనికిరాదు, పాలు గారిపోతాయి, రాళ్ళు తగులుతాయి, కాయ డ్యామేజ్ అవుతుంది, మార్కెట్ డౌన్ అయిపోతుంది.
దేనికి? పాలు గారిది కాయ డ్యామేజ్ అయ్యిద్ది, కాయ డ్యామేజ్ ఉండడం వల్ల పైన సేల్ అవ్వదు సరిగ్గా, ఉన్న సేట్ శివ సేటు కూడా లాస్ వస్తుంది.
అందువల్ల రైతులు కూడా ఇబ్బంది పడిపోతారు.
చూస్తున్నారు కదా, మీరు ముందు ఆకులు పెట్టుకోవాలి. ఆకులు ఎందుకు అంటే మనకి కొన్ని చేలు ఉంటాయి, ఎర్రమట్టి చేలు ఉంటాయి, రాళ్ళ మట్టి ఉంటుంది, కొన్ని కొన్ని పొలాలను బట్టి కాయ డ్యామేజ్ ఎప్పుడు అవ్వకూడదు. అది ఏ రేట్ అని చెప్పి సమస్యని కాదు, ఎందుకంటే పైన మార్కెట్ పంపించేట కాడ కాయ డ్యామేజ్ ఎప్పుడు అవ్వకూడదు.
పైకి
చూసుకోండి ఒకసారి,
తీసుకో,
కనిపిస్తుందా క్లారిటీగా? చేతికేమైంది మామ? చేతికేమైంది?
చేతికి వెళ్ళి దిగింది కాయలు కాయలు పడదు.
అయ్యో జాగ్రత్తగా కొంచెం క్లారిటీగా తీ వీడియో అనేది. అంటే సుమారుగా ఏ కలర్ బిస్కెట్ కాయ కట్ చేస్తారు చెప్తా? ఫుల్ పట్టినా, లైట్ పట్టినా, లేకుంటే బిస్కెట్ కలరా, అంటే ఏరియాని బట్టి పోయిద్దా?
అలాంటి మనము డీలింగ్ చేయలే, దీని పడుతుంది కాయలు.
బామర్ది అక్కడ సెట్టింగ్ కూడా చూపి, కట్ చేస్తానుగా,
సరే ఇక్కడ తీసుకో.
నువ్వు కట్ చేస్తా ఉండు, కనిపిస్తుంది. ఎవరు మీరు చూస్తున్నారు కదండి, మీరు చూస్తున్నారు కదా, కాయ వచ్చేసి ఈ సైజ్ రావడం కారణం ఏంది, ఈ ఉబ్బడం అంటే ఈ సైజు పొడుగు రావడం కారణం ఏంటంటే మన సరైన వాడే మందులండి. చాలామంది అడుగుతున్నారు కదా, మందులు సరిగా లేకపోతే క్రాప్ సరిగా రాదు, ఏదో పండి పండినట్టు కాదు, వేసామంటే వేసామంటే కాదు. సరైన మందులు మనం ఇవ్వకపోతే, పెస్టిసైడ్ ఇవ్వకపోతే, అంటే పురుగు మందులు సరిగా ఇవ్వకపోతే, అంటే కింద బలమైనా సరే పైన పెస్టిసైడ్ సరిగా ఇవ్వకపోతే కాయ సైజు రాదు, వెయిట్ రాదు. అది గుర్తుపెట్టుకోండి. పప్పా వేసామంటే వేసామని కాదు, వేసిన దానికి అర్థమైన ఉండాలి, మినిమం అర్థం ఉండాలి. తెలుసో తెలియక చాలామంది మిస్టేక్ చేస్తూ ఉంటారు. కాకపోతే ఒకటి ఏం చేయాలో తెలుసుకుని మరీ పని చేయండి, అంతేగాని వేసాము కదా లాస్ వచ్చిందని చెప్పేసి కాదు. సైజ్ రావాలి, వెయిట్ రావాలి అంటే మనం వాడే విధానం బట్టి ఉంటుంది. ఎవరికైనా సరే తెలియకపోతే అడగండి, తప్పేం లేదు, ఒకటి వన్సార్లు అడగొచ్చు. చేయి, ఇంకో 4 చెట్లు చేయి, కనిపించాలి కదా.
ఈ కాయలు మనం పండ్ల కాయలు కటింగ్ అయిన తర్వాత పండ్లు కాయలు అనేది లోకల్ వాళ్ళకి అమ్ముకోవచ్చు. ఇప్పుడైతే అవసరం లేదు, ఎందుకంటే ఈ పోవు మనకి ట్రాన్స్పోర్ట్లో కాయ పగిలిపోయి డ్యామేజ్ అయింది కాబట్టి మనకి కావాల్సిన లైట్ పట్టి, ఫుల్ పట్టి, బిస్కెట్, ఈ మూడే మనకి కావాల్సింది. అంతేగాని ఫుల్ కాయ ఉండకూడదు, ఎందుకంటే కాయ డ్యామేజ్ అయింది మనకి. సో మీరు చూస్తున్నారు కదా,
ఉండు అల్లుడా, ఉండు.
ఈ లో బిస్కెట్ ఈ కలర్ వస్తే మనకి బిస్కెట్ కలర్ అని చెప్పి అంటారు. ఇదేమో గ్రీన్ కలర్ ఉంది కాబట్టి ఇది బిస్కెట్ కలర్ మనకి ఇది వచ్చేసి.
ఓపిక పట్టుకో. కాయది పై కాయది కాయది నిలబెట్టు, మొదలు నిలబెట్టు, కిందికి మొదలుపెట్టు. ఇలాంటి కాయలు కోసుకోవాలి. ఇలాంటి వ్యాపారం జరుగుతుంది, లేదంటే వ్యాపారం డౌన్ అవుతుంది.
చూస్తున్నారు మీరు, మినిమం ఇలా కాయ లేట్ ఇలాగనే ఉండాలి, ఇలాగనే ఉండాలి. అయితేనే అక్కడ పైన వెళ్ళే కాడ మార్కెట్లో కొంచెం వాల్యూ ఉంటుంది. పచ్చిగా పంపించినా కూడా అక్కడ కాయ డ్యామేజ్ అవ్వడం కాబట్టి వాళ్ళకి రిమార్క్ వస్తుంది, అమౌంట్ కట్ చేయడం జరుగుతుంది కూడా కంపల్సరీ. దానివల్ల మనకి పట్టికి వచ్చే మందులు కూడా కొన్ని ఉంటాయి, ఆ మందులు కూడా వాడుకోవాలి పట్టికి వచ్చే మందులు, అంతేగాని అడవులు ఏం వాడుకోకూడదు. సో పెద్ద ఇప్పుడు చెప్పు, ఒక నాకు సబ్స్క్రైబర్ ఒక కామెంట్ అడిగింది ఏంటంటే, సార్ మీరు 786 కటింగ్ చేస్తున్నారు కదా, అలాగే నెంబర్ 15 కూడా వేశారు కదా, మనది రెండు బిట్లు ఉన్నాయిగా, ఏం వేసాను చెప్పి నేను ఏం సాగు చేస్తున్నా?
బొప్పాయి వేస్తున్నాం వ్యవసాయం.
అదిగా స్వామి, నేను ఏ సీడ్ వేసాను ఇప్పుడు నేను పర్సెంట్ మన తోటలో
ఈ పద్ద నెంబర్ వేస్తున్నావు.
15 వేసాను, 786 వేసాను, ఆ రెండు చెప్పు స్వామి.
సిక్స్ చేసేందువల్ల లాభం వస్తుంది.
అట్లని కాదు, ఈ రెండు వేసాను కదా. కొంతమంది అడిగారు ఏంటంటే, నాకు ఒక క్వశ్చన్ అడిగారు, సార్ మీరు రెండు కాయలకి అంటే 786 నెంబర్ 15 రెండు ఒకేసారి ల్యాండ్లో పోయిద్దా అడుగుతున్నారు వాళ్ళు.
అటు పోదు.
పోయిద్దా అలా? పోదు. ఎందుకు పోదు?
ఎందుకంటే అది ఆ స్పీడ్ వేరు, ఈ స్పీడ్ వేరు, ఈ స్పీడ్ వేరు.
ఆ సీడ్ వేరు, ఈ సీడ్ వేరు. ఇంకా
కానీ ఇది ఈ స్పీడ్ వేరు వేయకూడదు ఎవరు కూడా.
అది నువ్వు చెప్పకు, అది వీడియోలో చెప్పకూడదు. అది మనం చెప్తే ఏంటంటే వాళ్ళకి మనకి తిడతారు, కప్పి కూడా పట్టుకుని కొడతారు కూడా. అట్లా కాదు, సీడ్ గురించి మన రైతులకి ఇష్టం, అది మనం చెప్పకూడదు. అది రైతుకి మంచి చెప్పిన ఈరోజు చెడే వస్తుంది.
అంటే స్పీడ్ అనేది ఇది అనేది డ్యామేజ్ తట్టుకోదు, డ్యామేజ్ అవుతుంది.
తట్టుకోదు. ఇది నెంబర్ 15 అనేది నిల్వతనం అనేది తక్కువ ఉంటుంది, 786 అనేది నిల్వతనం అనేది ఎక్కువ ఉంటుంది.
ఏ తక్కువ ఉంటుంది, తక్కువ క్వాలిటీ ఇది. ఏ అదే పోతే ఏంటంటే టైం అనేది నెంబర్ 1 టైం మనం నెంబర్ 1.
చెప్పు. తైవాన్ అనేది నెంబర్ 1. వైరస్ వస్తుంది చాలామంది అంటున్నారు, మన కారణం ఏంటి?
వైరస్ వచ్చిన దానికి మందులు పడుకునే వల్ల దానికి ఇబ్బంది లేదు. కానీ మందులు ఎప్పుడు పడాలో తెలుసా? కాయ పూత వచ్చినప్పుడు వైరస్ వచ్చచ్చు, అది కంపల్సరీ.
అది కాదు, మనం దాని గురించి వదిలేకి ఈరోజు మనం 786 నుంచి అసలు వదిలేయండి ఫస్ట్. ఈరోజు మనం నెంబర్ 15 కటింగ్ చేస్తున్నాం. ఈరోజు దీని గురించి మనం టాపిక్ తెలుసుకోవాలి, నెంబర్ 15 గురించి తెలుసుకోవాలి అంతేగా. నెంబర్ 15 ప్రతి చోట మార్కెట్ ప్రజెంట్ మన తెలంగాణలో ఒక పోయిన సంవత్సరం నుంచే మార్కెటింగ్ పెరుగుతుంది, అంతకుముందు లేదు నెంబర్ 15 మన సైడ్ వేయలేదు ఎవరు.
అవును అవును.
సో ఆంధ్రాలో ఎవరు వేస్తున్నా మనకు తెలియదు కూడా ఆంధ్రాలో. చూపిండి బాగా, మీరు చూపిండి ఒకసారి. నెంబర్ 15 అనేది ఈ సంవత్సరం నుంచి కొంచెం పెరుగుకుంటూ పోతుంది. కాకపోతే తీసుకోవాల్సిన జాగ్రత్త చాలా ఉంది. నెంబర్ 15 వేసామంటే వేసాను కాదు, దయచేసి ఎకరం 2 ఎకరాల పంట వేయకూడదు నెంబర్ 15 వచ్చేసి. ఎందుకు వేయకూడదు అంటే తక్కువ మోతాదు వేస్తే మీకు బండి లోడ్ కాదు, వాళ్ళ దగ్గర రారు, డిమాండ్ ఉండదు, ఒకటి ఇంపార్టెంట్.
ఒకటి వేయాలి అనుకుంటే ఒక 10 మంది వేసినా సరే ఒక 2 ఎకరాలు 2 ఎకరాలు వేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఒక మనిషిన 10 ఎకరాల నుంచి 5 ఎకరాల నుంచి పైన వేయండి, కానీ తక్కువ వేయకూడదు.
వేయకూడదు.
ఇంకో పాయింట్. ఇంకోటి మార్కెట్ మెయిన్ ఇంపార్టెంట్. మార్కెట్ చూసుకొని సాగు చేయండి. నెంబర్ 15 మీ దగ్గర మార్కెట్ ఉంటేనే సాగు చేయండి, లేకుంటే వద్దు. అదొక ఇంపార్టెంట్. ఇంకోటి అంటే నెంబర్ 15 చాలా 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 తేడా ఉంటుంది. కటింగ్ అనేది ఎంత స్పీడ్గా రాదు. దీని గురించి ఏగి ఉన్నాను, తెలిసి ఉన్నాను కాబట్టి చెప్తున్నాను. తెలియకుండా ఎవరో చెప్పారు ఏదో బాగా క్రాప్ వస్తుంది, గిల్లెలు బాగా వస్తుంది, కాయ బాగా వస్తుంది, లక్షలు వస్తుంది అంటే తప్పు మాట, చాలా తప్పు మాట. డ్యామేజ్ అయితే నెంబర్ 15 ఒకటే ఎక్కువ డ్యామేజ్ అయితే. మనం ఎక్కువగా చెప్పకూడదు వీడియోలో, ఎందుకంటే ప్రాబ్లం అవుతుంది కాబట్టి. రైతుకి తెలియకపోతే తెలుసుకోండి, అంతే తేడా. 7-6 కొంచెం బెస్ట్, ఇది కొంచెం సెకండ్ క్వాలిటీ కాబట్టి సెకండ్ టైం ఇది. ఇంకో విషయం చెప్పాలంటే ఈ రెండు కూడా లారీలో పోదు, ఎందుకంటే 7-6 పోయేది ట్రాన్స్పోర్ట్ ఆగిద్ది, ఎక్కడైనా సరే ఆగిద్ది. ఈ నెంబర్ 15 వచ్చేసి మనకి ట్రాన్స్పోర్ట్ ఆగదు, నిల్వతనం అనేది తక్కువ ఉంటుంది, అంటే తక్కువ టైంలో వెళ్ళిపోయింది మనకి, 2 డేస్ 3 డేస్లోనే ఉంటుంది. అంతేగాని 7-6 అనేది 4-5 డేస్ ఆగినా ఏం కాదు అది. ఇది అట్లా కాదు, 2 డేస్లో మనం అక్కడ దింపకపోయేసరికి జ్యూస్ అయిపోయింది, ఇలా అయిపోయింది, ఇలా అయిపోయి జ్యూస్ కింద టైర్లో నుంచి కింద కారుతూ ఉంటుంది.
ఇలా అయిపోద్ది.
అది అర్థమైందా? కారుతూ ఉంటుంది. కాబట్టి మనం ఏం చెప్పేది ఏంటంటే, ఒకటి లైట్ పట్టే కాయలు కోయాలి, ఫుల్ పట్టే కాయలు కోయకూడదు. నెంబర్ 15కి రెండు కలిసి ఒకటి ఎప్పుడు పోదు, దీనికి సపరేట్ ఉంటుంది, దాని సపరేట్ ఉంటుంది.
యాక్చువల్గా ఆ కాయ కోయకూడదు.
యాక్చువల్గా ఈరోజు మన నెంబర్ 15 కటింగ్ కాబట్టి డేట్ వచ్చేసి 7వ తారీఖు బుధవారము మే నెల, అంతే కదా, 2025. సో అది కూడా మీకు క్లారిటీ చెప్తున్నాను. ఎందుకు అంటే ఈరోజు వచ్చేసి మన కాయ రేట్ వచ్చేసి 4 రూపాయల 75 పైసలు. ఇది మార్కెట్ ధర వచ్చేసి ఇక్కడ మన సేటు వేసిన మార్కెట్ ధర. పైన ఎంత ఉందా మనకు అది చెప్పరు వాళ్ళు. కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ నాకు వేసిన ధర అయితే 4 రూపాయల 75 పైసలు అయితే వేశారు. సో మీ కాడ ఎంత ఉందో మనకు కామెంట్ చేయండి. అలాగే ఇంకా రేపు ఎలా ఉండబోతుంది కటింగ్ రేట్ వచ్చేసి, అలాగే ఇంకో 10 డేస్లో ఎలా ఉండబోతుంది, 5 డేస్లో ఎలా ఉండబోతుంది, ప్రతిదీ కూడా అప్డేట్ ఇస్తూ ఉంటాను. అప్డేట్ రావాలంటే మనం ఏం చేయాలి, మన వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. గంట సింబల్ మీరు క్లిక్ చేస్తే చాలు, ప్రతిరోజు ఏదో ఒక అప్డేట్ మీకు వస్తూ ఉంటుంది. అది రేటు గురించి అయినా సరే, బొప్పాయి సమస్య గురించి ఏదైనా ఒకటి సరే మీకు అప్డేట్ వస్తుంటుంది. మరి ఉంటా, మరి లైక్ చేయండి, బాయ్ అండి. మరి.